చలికాలం వానాకాలం వచ్చిందంటే జనాలు చన్నీళ్లతో స్నానం చేయాలంటేనే వామ్మో చన్నీళ్ళ అంటూ వెనకడుగు వేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం వాటర్ హీటర్లు అందుబాటులో ఉండటంతో చాలా మంది చన్నీళ్ల స్నానానికి బై బై చెప్పి ఎంచక్క గోరువెచ్చని నీటితో జలకాలాడుతూ ఉన్నారు. కానీ ఇలా వాటర్ హీటర్తో వేడి చేసిన నీటితో స్నానం చేస్తే మాత్రం మీరు డేంజర్లో పడినట్టే. ఇది నేను చెబుతున్నది కాదు, ఆరోగ్య నిపుణులే చెబుతున్నారు. ఇలాంటి నీటితో స్నానం చేయడం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని చెబుతున్నారు. ఇంతకు నిపుణులు ఏం చెబుతున్నారు? ఇలాంటి ఎలక్ట్రిక్ మిషన్లతో వేడి చేసిన నీటితో స్నానం చేయడం వల్ల కలిగే అనర్థాలు ఏంటి అనేది తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూడండి. మారిన కాలానికి అనుగుణంగా పనులన్నీ కూడా చకచకా జరిగిపోతున్నాయి. టెక్నాలజీలో వచ్చిన మార్పులే అందుకు కారణంగా చెప్పవచ్చు. ప్రధానంగా ఆహారాన్ని క్షణాల్లో వేడి చేయాలన్నా, నిమిషాల్లో వండుకొని తినాలన్నా వివిధ రకాల మిషన్లతో ఎలాంటి కష్టం లేకుండా పనులన్నీ ఈజీగా జరిగిపోతూ ఉన్నాయి. ఇక విషయానికి వస్తే ఈ రోజుల్లో చాలా మంది వాటర్ హీటర్తో వేడి చేసిన నీటితో స్నానం చేసేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఎన్నో రకాల చర్మ సమస్యలు వచ్చే ఆస్కారం ఉందని నిపుణులు చెబుతున్నారు. దురదతో పాటు ఇతర చర్మ సమస్యలు వస్తాయని కూడా చెబుతున్నారు. ఇవే కాకుండా తలనొప్పి, వికారం, శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అయితే ప్రధానంగా వాటర్ హీటర్ గుండె ఆరోగ్యంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుందట. దీంతో గుండెపోటు వచ్చే ఆస్కారం కూడా లేకపోలేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మనం ఎలక్ట్రిక్ హీటర్లు వాడే క్రమంలో గాలిలో కార్బన్ మోనాక్సైడ్ వంటి హానికరమైన వాయువులు రిలీజ్ అవుతాయని, తద్వారా అనేక రకాల ఆరోగ్య సమస్యల బారిన పడొచ్చని ఎక్స్పర్ట్స్ వివరిస్తున్నారు. అయితే ఇవే కాకుండా చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయని చెబుతున్నారు. చూసారుగా, వాటర్ హీటర్తో వేడి చేసిన నీటితో స్నానం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయో. ఇకనైనా ఇలాంటి ఎలక్ట్రిక్ హీటర్లతో వేడి చేసిన నీటితో స్నానం చేయడం కాస్త తగ్గించండి, లేదంటే ఫ్యూచర్లో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త.